ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ఇగో నలభై పిల్లలు ఉన్నాయండి ఈ గంటకు నలభై పిల్లలున్నాయి ఇంకా సైడ్ పిల్లలు కూడా అత్తానాయి సైడ్ పిల్లలు కూడా అచ్చటి ఉంది నాకు ఇలా మందు నాకు బాగా పని చేసింది అయ్యా ఇలా మందు నేను ఏ పెట్టలే కొనుక్కున్నా కానీ నన్ను దోపిడీ చేసింది ఇలా మందు మటుకు నాకు బాగా పని చేసింది ఈ మందు వేసుకోండి రైతులందరూ బాగుపడతారు పడతారు నేను ఒక పదిహేను ఎకరాల రైతుని ఎటు నారం రెండు సవర్లకు ఇష్టపడతాయి పదిహేను ఎకరాల రైతుని నేను